Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే డివైన్ అయితే కోరుకుంటున్నాను. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ పర్సన్ మనసులో థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు. థర్డ్ పర్సన్, ఈ థర్డ్ పర్సన్ ఎవరైనా అవ్వచ్చు. మీ ఇద్దరి మధ్య ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో, మీ మనసులో మీకు దూరమైన పర్సన్ కావచ్చు, మీకు దగ్గరున్న పర్సన్ కావచ్చు, మీకు దగ్గరుండి కూడా మీ మనసుకు దగ్గరగా లేకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న పర్సన్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. మీ మనసులో ఉన్న పర్సన్, మీకు వాళ్ళకి మధ్య ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు థర్డ్ పర్సన్ అన్నమాట. ఈ థర్డ్ పర్సన్ గురించి మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, వాళ్ళు థర్డ్ పర్సన్ గురించి ఎలా ఆలోచిస్తున్నారు మీ పర్సన్ అనేది ఈరోజు చూద్దాము. ప్లీజ్ యూనివర్స్, నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. అప్పుడు ఎనర్జీస్ అనేది కనెక్ట్ కరెక్ట్గా ఎనర్జీస్ అనేది తీసుకుంటుంది రీడింగ్ అనేది. అండ్ ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ రీడింగ్ ఎంతవరకు రిజనేట్ అయిందో అంతవరకే అనేది తీసుకోండి, ఓకేనా? మిగతాది మీది కాదు అని అయితే అనుకోండి. ఏది ఫోర్స్గా అయితే ఏది వద్దు, ఏది తీసుకోవద్దు. అండ్ ఎంతవరకు మీకు రిజనేట్ అయింది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. ఇక్కడ మీ గురించి తన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీ పర్సన్ ఆలోచనలు మీ గురించి ఎలా ఉన్నాయి అనేది ఒక సైడ్ తీస్తాను. ఇది మీ గురించి. థర్డ్ పార్టీ గురించి ఏమున్నాయి ఆలోచనలు అనేది చూద్దాం.
Please universe, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ మనసులో థర్డ్ పార్టీ గురించి ఏమున్నాయి ఫీలింగ్స్? ఇంకా ఏమున్నాయి? ఓకే, థర్డ్ పార్టీ దగ్గర పరిస్థితి సరిలేదు. Please universe, ten of cups clarification. ఏముంది వీళ్ళ పర్సన్ మనసులో వీళ్ళ గురించి ఏముంది? Ten ten of cups clarification please. Star clarification. Please universe, వీళ్ళ పర్సన్ మనసులో థర్డ్ పార్టీ గురించి ఏమున్నాయి feelings? Death clarification, death clarification please. Temperance clarification, three of pentacle clarification. వాళ్ళిద్దరి మధ్య, థర్డ్ పార్టీ మధ్య మీ పర్సన్ మధ్య ఎలా ఉంది అంటే ఇద్దరి మధ్య సఖ్యత అనేది లేదు, దూరం అవుతూ ఉంది. రిలేషన్షిప్ అనేది దూరం అవుతూ ఉంది. అక్కడ ఉండలేని పరిస్థితిలో ఉన్నారన్నమాట. ఎందుకు అంటే అక్కడ స్ట్రాంగ్ పర్సన్స్, అది ఎవరైనా కావచ్చు, థర్డ్ పర్సన్ మదర్ అవ్వచ్చు, లేదా థర్డ్ పర్సన్ అంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అవ్వచ్చు, లేదు తిను ఎవరైతే ఇష్టపడ్డారో ఫ్రెండ్స్ అయినా లేకపోతే ఎవరైనా అవ్వచ్చు థర్డ్ పర్సన్. అక్కడ వీళ్ళు ఏంటి అంటే ఒక స్ట్రాంగ్ గా ఉన్నారు, స్ట్రాంగ్ గా వీళ్ళని నిలదీస్తున్నారు. ప్రతి ఒక్క చిన్న విషయానికి వీళ్ళని ఆ జడ్జి చేస్తున్నారు అన్నమాట. సో అది వీళ్ళకి నచ్చట్లేదు, మీ పర్సన్ కి అయితే నచ్చట్లేదు. సో అది నచ్చక ఈ రిలేషన్షిప్ అనేది ఎంతకాలం భరించాలి అనేది అయితే తన మనసులో ఉంది. ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ థర్డ్ పర్సన్ దగ్గర థర్డ్ పర్సన్ దగ్గర ఆలోచనలు ఎలా ఉన్నాయి అని అంటే, అక్కడ రిలేషన్ ఇది వద్దు నాకనైతే అనిపిస్తుంది, భారం అనిపిస్తుంది, తప్పదు అన్నట్లు రిలేషన్ లో ఉంటున్నారు తప్ప అక్కడ పరిస్థితి అయితే సరిగ్గా లేదు. ఎందుకు సరిగ్గా లేదు అని అంటే, ఎవరినైతే వీళ్ళు నమ్మి మిమ్మల్ని కాదనుకొని మిమ్మల్ని దూరం పెట్టి మీరు ఆ వాళ్ళకి అన్ని విధాలుగా నచ్చ చెప్పినా ఏం చేసినా మీరు రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలని ఎన్ని విధాలుగా మీరు ప్రయత్నించినా కానీ ఈ రిలేషన్ వద్దు అనుకుని మీ నుంచి ఏదైతే ఎండ్ చేసుకుని వెళ్ళారో అక్కడ పరిస్థితి ఏంటి అని అంటే, అక్కడ పరిస్థితి తనకు మీకు చేసినదే తనకు ఎదురైంది. మిమ్మల్ని ఏడిపించిన ఏడుపే తనకి ఇప్పుడు వాళ్ళకి ఒక శాపంగా కూడా మారిందన్నమాట. కానీ అది బయట పెట్టుకోలేరు. మోసపోయాను అనే ఫీలింగ్ అయితే ఉంది. ఎందుకుంది? ఎందుకు మోసపోయారు? థర్డ్ పర్సన్. ఈ థర్డ్ పర్సన్ ని ఏదైతే నమ్మి మీ పర్సన్ అటు సైడ్ వెళ్ళారో వాళ్ళు అగైనెస్ట్ గా అంటే వీళ్ళని లెక్క చేయట్లేదు, వాళ్ళకు నచ్చినట్లు వాళ్ళు ఉంటున్నారు. వీళ్ళ వెనకాల ఒక గాసిప్స్ అనేది నడుస్తున్నాయి ఈ వ్యక్తి వల్ల. ఈ వ్యక్తి మీ పర్సన్ ఎవరైతే ఉంటున్నారో ఆ పర్సన్ అన్ని వినడం జరుగుతుంది. వాళ్ళు వాళ్ళు ఒక థర్డ్ పర్సన్ కొత్త పర్సన్ అనేది అడిక్ట్ అయ్యారు. సో ఇప్పుడు ఎలా ఆలోచిస్తున్నారు అని అంటే, నేను ఈ రిలేషన్ లేక వచ్చి తప్పు చేశాను, నేను చాలా తప్పు చేశాను, నేను చాలా పొరపాటు చేశాను, నన్ను నేను మోసపోయాను, మీకు మోసం చేసి నేను మోసపోయాను అనుకునే విధంగా ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. అక్కడ అక్కడ ఈ రిలేషన్ ఉండాలనా, కంటిన్యూ చేయాలా, కంటిన్యూ చేద్దాము అనుకుంటే అక్కడ పరిస్థితి సరిగ్గా లేదు. అక్కడ ఉన్నది స్ట్రాంగ్ అన్నమాట వ్యక్తులు, వాళ్ళు ఏదైనా చేయగలరు, వీళ్ళని ఎలాంటి తారుమారు పనులైనా చేయగలరు. సో వీళ్ళని వీళ్ళని అవకాశానికి వీళ్ళు వీళ్ళని వాడుకోవడం అయితే జరిగింది. అవకాశానికి వీళ్ళని వాడుకొని వీళ్ళని దూరం పెట్టడం అయితే జరిగింది. కానీ అక్కడ రిలేషన్ ఏంటి అంటే నిలుపుకుందాం అనుకున్నా కానీ పరిస్థితి ఆ ఒక సూటిపోటి మాటలతోటి కొత్త వాళ్ళకి అడిక్ట్ అయ్యి ఆ కొత్త వాళ్ళు వీళ్ళ ముందరనే అంటే వీళ్ళ ముందరే హ్యాపీగా ఉండడం కావచ్చు, ఏదైనా అవ్వచ్చు. మీ పర్సన్ అయితే గమనిస్తున్నారు, గమనించినా కానీ అడగలేని పరిస్థితి, ప్రజెంట్ కర్మ సిచ్యువేషన్ లో ఉన్నారన్నమాట.
Universe, wheel of fortune clarification. Relation నిలుపుకుందాము అని అయితే అనుకుంటున్నారు, కానీ నిలుపుకోలేని పరిస్థితి. కానీ ఆ సహించలేకపోతున్నారు, భరించలేకపోతున్నారు. ఎందుకు అని అంటే థర్డ్ పర్సన్ కి కనెక్ట్ అయ్యి అది వీళ్ళకి వీళ్ళ దగ్గర దాస్తున్నారు. కానీ దాచినా కానీ వీళ్ళ వీళ్ళైతే కనిపెట్టేశారన్నమాట. సో ఒక స్ట్రక్ పొజిషన్ లో ఉన్నారు, అటు నుంచి బయటపడను లేకుండా ఉన్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు. తను చేసిన మిమ్మల్ని ఏదైతే ఏడిపించారో పాస్ట్ లో, మిమ్మల్ని ఏదైతే చీట్ చేశారో, ఇప్పుడు తను చే తను పడుతున్న బాధ అంతా కూడా ఆ ఒక ఎలా అంటే తనకు ఒక గుణపాఠముగా నేర్పించింది అనమాట కాలం. ఎందుకంటే నువ్వు చేసింది నీకు తిరిగి వచ్చింది అనుకునే విధంగా మీ పర్సన్ అయితే ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లో భరించలేకపోతున్నారు. కాలం కూడా వాళ్ళకి ఒక సమాధానం అనేది చెప్తుందన్నమాట. సో ఎలా ఉంది వీళ్ళ పరిస్థితి అంటే ఒక కన్ఫ్యూజన్ లో ఉన్నారు. ఇటు మీ సైడు రాలేకపోతున్నారు, అటు అటు అక్కడ ఉండలేకపోతున్నారు. కామ్ గా భరిస్తున్నారు, సహిస్తున్నారు, తప్పట్లేదు. ఎందుకు అని అంటే వాళ్ళకు అనుకున్న విధంగా ఉంటేనే వీళ్ళు అక్కడ చలామణి అవుతారన్నమాట. సో అలా లేదు అని అంటే మీ ఇష్టం, ఉంటే ఉండండి, వెళ్తే వెళ్ళండి అనుకునే విధంగా వాళ్ళు ఉంటారు. సో అది వీళ్ళు భరించలేరన్నమాట. ఎందుకు అంటే వాళ్ళే వాళ్ళే అంటూ నాకు అంటూ మిమ్మల్ని స్వార్థంగా ఏదైతే మిమ్మల్ని దూరం పెట్టారో ఇప్పుడు మీ ముందుకు రావడానికి ఒక అవకాశం లేదు. ఎందుకంటే మీరు ఇప్పుడు స్ట్రాంగ్ గా ఉన్నారు, మీరు ముందులా లేరు, మీరు ఇప్పుడు స్ట్రాంగ్ గా ఉన్నారు. సో మీ దగ్గరికి రావాలని ఉన్నా కానీ ఏదైతే ముఖం చాలదు. సో పరిస్థితి ఏంటి అంటే తారుమారైంది అన్నమాట. అక్కడ సిచ్యువేషన్ అనేది తారుమారైంది. వీళ్ళు అనుకున్న విధంగా అక్కడైతే పరిస్థితి అయితే లేదు. వీళ్ళు ఏదైతే నమ్మారో వీళ్ళని వాళ్ళు ఆన్ అండ్ ఆఫ్ లో పెడుతున్నారు, వీళ్ళతో సరిగ్గా మాట్లాడట్లేదు, ఏదో ఒకటి కారణం చెప్పడం, ఏదో ఒక బిజీగా ఉన్నాను అని చెప్పడం, వీళ్ళకి టైం ఇవ్వట్లేదు. సో ఈ రిలేషన్ లో ఉండాలనా, ఇది నా వల్ల కావట్లేదు అనేది అయితే ఉంది. బ్యాలెన్స్ చేసుకుందామా, లేకపోతే ఈ రిలేషన్ వద్దు నాకు అనేది మీ పర్సన్ కనిపిస్తుంది. కానీ ఆలోచిస్తున్నారు ఆలోచిస్తున్నారు ఇదంతా నేను చేసుకున్న కర్మ అనేది అయితే మీ పర్సన్ లో అయితే ఉంది. ఇక్కడ కొంతమంది మనీ అనేది ఆ అక్కడ ఇన్వెస్ట్ చేసి కూడా ఆ దానికి కనెక్ట్ అయ్యి కూడా అడ్జస్ట్మెంట్ అనేది అవుతున్నారనమాట కొంతమంది. ఇక్కడ ఏంటి అంటే మీ మీ పర్సన్కి ఏంటి అంటే మీ మీ విలువ అనేది తెలిసొస్తుంది. కానీ తెలిసొచ్చినా కానీ హీల్ అవుతున్నారు తప్ప పూర్తిగా రాలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకు అని అంటే గతంలో మీకు చేసిన అవమానం, మీకు చేసిన ఏదైతే ఉందో, మీరు రిలేషన్ హ్యాపీగా ఉండాలి, నలుగురిలోనూ సంతోషంగా సుఖంగా ఉండాలి, అందరిలా మనము హ్యాపీగా ఉండాలి అనేదైతే మీరు అన్ని విధాలుగా ప్రయత్నించారన్నమాట. సో అవన్నీ కాదనుకొని మీ నుంచి మూవ్ ఆన్ అవ్వడం అయితే వీళ్ళు జరిగింది, మీ నుంచి వెళ్ళారు. సో ఇప్పుడేంటి అంటే ఇప్పుడు మనసులో వాళ్ళకి మీతో ఉన్నప్పుడు ఆ మంచి రోజులు ఒక హ్యాపీ మూమెంట్స్ అనేది ఉన్నాయి, హ్యాపీగా ఉన్నాము, మీ వల్ల వాళ్ళు ఒక స్టేజ్కి ఒక గ్రోత్ అనేది తెచ్చుకున్నారంట పాస్ట్ లో. మీరు అన్ని విధాలుగా వాళ్ళకి సాక్రిఫైస్ అయితే చేశారంట. ఇక్కడ మ్యారేజ్ అయిన వాళ్ళు ఉన్నారు, మ్యారేజ్ కాని వాళ్ళు ఉన్నారు. మ్యారేజ్ కాని వాళ్ళు ఒక తప్పు అయితే చేశాను, మళ్ళా వచ్చి ఏదో మ్యారేజ్ చేసుకోవాలి చేసుకోవాలి అనే ఆలోచనలో ఉన్నారన్నమాట. సో ఇక్కడ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో పేరెంట్స్ కనిపిస్తున్నారు. ఈ పేరెంట్స్ వల్ల కూడా మిమ్మల్ని దూరం చేసుకున్నారు. వాళ్ళ ఇంట్లో వాట వాళ్ళ ఇంట్లో వాళ్ళ మాటలు విని మిమ్మల్ని దూరం చేసుకోవడం అయితే జరిగింది. కానీ ఏదో ఒక నిర్ణయానికి అయితే వచ్చి ఆ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ మ్యారేజ్ మ్యారేజ్ అయితే కనిపిస్తుంది. రిలేషన్ నిలబెట్టుకోవాలి అనేది అయితే వాళ్ళకుంది. ఈ రిలేషన్ ఒక సక్సెస్, ఒక గ్రోత్ అయితే తీసుకురావాలి అనేది అయితే మీ పర్సన్ లో ఉంది. కానీ ఏదైతే మిమ్మల్ని ఆ ఒక లెక్క పెట్టకుండా ఆ నాకు వాళ్లే కావాలి, నాకు వాళ్లే సర్వస్వము అని ఏదైతే మిమ్మల్ని మీ నిజాయితీ ప్రేమను కూడా వెలకట్టకుండా మిమ్మల్ని దూరం చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు అక్కడ భరిస్తున్నారు అన్ని విధాలుగా. చుట్టూ ఎన్నున్నా ఎంతమంది ఉన్నా కానీ మీ జ్ఞాపకాలు అనేది వాళ్ళకు జ్ఞప్తికి వస్తున్నాయన్నమాట. ఎందుకంటే మీరు వాళ్ళ పట్ల అంత సాక్రిఫైస్ అయితే చేశారు. మీరు అన్ని విధాలుగా వాళ్ళు బాగుంటే చాలు, హ్యాపీగా ఉంటే చాలు అని అయితే మీరు అనుకున్నారంట. పాస్ట్ లో మీరు వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు, నలుగురిలోనూ వాళ్ళు సంతోషంగా ఉంటే చాలు, మనం ఎలా ఉన్నా పర్లేదు, వాళ్ళకి స్టేజ్ లో ఉంటే మనం చూడాలి అనేది అయితే మీరు అనుకున్నారంట. సో ఇప్పుడు మీ పర్సన్ పరిస్థితి ఏంటి అంటే అలా ఆలోచిస్తూ అన్ని గుర్తు తెచ్చుకుంటున్నారన్నమాట. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచిస్తున్నారు. మీరు చేసిన వాళ్ళకి మీరు చేసిన సాక్రిఫైస్, మీరు చేసిన ఆ ఏదైతే ఉందో ఆ కేరింగ్ అనేది గుర్తుకు చేసుకుంటున్నారు. ఒక డ్రెస్ దగ్గర నుంచి, వాళ్ళు తినే ఫుడ్ దగ్గర నుంచి ఏ టు జెడ్ ఏదైనా మీరు అంత కేరింగ్ అనేది చూపించారంట. సో వాళ్ళొక ఆ విజయం సాధించడానికి కూడా మీరు అంత కేరింగ్ అయితే చూపించారంట. అంత కేరింగ్ చూపించిన వాళ్ళను కూడా అంత ఎమోషనల్ బాండింగ్ పెంచుకొని మీరంత కేరింగ్ తీసుకున్నాక కూడా దూరం చేసుకున్నాను అనుకునే విధంగా మీ పర్సన్ బాధపడుతున్నారు. ఇప్పుడు మీ గురించి అన్ని విధాలుగా మెచ్చుకుంటున్నారు, రీగ్రెట్ అవుతున్నారు. ఏంటి అంటే రావాలనైతే ఉంది, కానీ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. మనసులో ఎలా ఉంది అని అంటే తన తప్పులైతే తెలుసుకుంటున్నారు. తన తను ఏదైతే థర్డ్ పార్టీ కోసము మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టారో ఆ తప్పులు అనేది తెలుసుకుంటున్నారు. దాని గురించి బాధపడుతున్నారు, ఆలోచిస్తున్నారు. నేను చేసింది కరెక్ట్ కాదు కదా అనేది అయితే వాళ్ళకు తెలుస్తుంది. ఈ రిలేషన్ ఇప్పుడు కావాలి అని అయితే అనిపిస్తుంది, కానీ మీ ముందుకు రాలేని పరిస్థితిలో ఉన్నారు. రావాలి అని అయితే అనుకుంటున్నారు. రిలేషన్ మళ్ళా కొత్తగా చిగురించాలి, ముందులాగా హ్యాపీగా ఉండాలి అనేది అయితే మనసులో వీళ్ళకి కోరిక అనేది ఉందన్నమాట మీ పట్ల. ఇక్కడ ఏంటి అంటే మీతో కమ్యూనికేషన్ కావాలని అయితే అనుకుంటున్నారు. మ్యారేజ్ కాని వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. మ్యారేజ్ అయిన వాళ్ళు హ్యాపీ ఫ్యామిలీగా కోరుకుంటున్నారు, హ్యాపీగా ఉండాలని అయితే కోరుకుంటున్నారు. ఈ రోజు ఎనర్జీస్ అయితే నాకు ఇలా కనిపిస్తున్నాయి. మరి ఇది ఎవరి ఎనర్జీసో నాకైతే తెలియదు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లో ఉన్న మీ పర్సన్ మీ పర్సన్ పరిస్థితి ఏంటి అంటే అక్కడ ఉండలేని పరిస్థితిలో ఉన్నారు. కానీ అక్కడ థర్డ్ పర్సన్ స్ట్రాంగ్ పర్సన్ అన్నమాట. సో అక్కడ ఏంటి అంటే తప్పక కమిట్మెంట్ అయి ఉన్నారు తప్ప అక్కడ మనస్ఫూర్తిగా అయితే అక్కడ ఉండలేకున్నారు. ఆలోచిస్తున్నారు. అక్కడ కొన్ని అక్కడ కొన్ని కమిట్మెంట్లు అనేది ఉన్నాయి కాబట్టి ఒక ఏదైనా ఒక జీవితాంతం వాళ్లకు తోడిస్తాను అని చెప్పిండొచ్చు. ఏదైనా వాళ్ళ మధ్య అలా మాటలు జరిగాయి కాబట్టి అక్కడ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. రిలేషన్ లో తప్పక ఉంటున్నాను తప్ప ఇది నా వల్ల అవ్వట్లేదు, ఒక క్రాసింగ్ లో ఉన్నారన్నమాట. ఇటా అటా తేల్చుకోలేకున్నారు. చెప్పాలి అంటే ఒక కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు మీ పర్సన్. మిమ్మల్ని దూరం చేసుకొని మీరు ఎంత అన్ని విధాలుగా అన్ని విధాలుగా ఏదైనా వాళ్ళు ఏది కావాలంటే అది వాళ్ళకి ఆ మీరు వాళ్ళకి సమకూర్చడం కావచ్చు, ఒక కేరింగ్, మీ కేరింగ్ అనేది అలా చూపించారంట. వాళ్ళ పట్ల మీరు అంత డెడికేటెడ్ గా అయితే ఉన్నారంట. మీదొక మదర్లీ నేచర్. ఎవరైనా సరే ఇక్కడ జెంట్స్ అయినా ఉమెన్స్ అయినా ఎవరైనా కావచ్చు, మీదొక మదర్లీ నేచర్. సో వాళ్ళు ఎంత మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కానీ మీరు వాళ్ళ కోపము, ఆవేశము, వాళ్ళకున్న బాధలు అన్ని కూడా మీరు తగ్గించడం జరిగిందంట.
ఒక సైడు ఇంట్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూనే చుట్టూ ఉన్న వాళ్ళ గురించి అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ కూడా మీరు వాళ్ళకి అన్ని విధాలుగా సాక్రిఫైస్ అయితే చేశారంట. సో అవన్నీ ఇప్పుడు గుర్తుకు తెచ్చుకుంటున్నారు. అవన్నీ కాదనుకొని, ఏదైతే మీ ప్రేమను కాదనుకొని ఏదైతే థర్డ్ పర్సన్ అంటూ వెళ్ళారో, ఇప్పుడు థర్డ్ పర్సన్ దగ్గర ఈ రిలేషన్లో నేను ఉండలేను, ఇది నాకొద్దు అనిపిస్తుంది. కానీ ఆ వాళ్ళ ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు నాకు అవసరం లేదు అనుకునే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఎందుకు అని అంటే అక్కడ కొన్ని ఆ ఒక ఏం ఏం చెప్పాలి అని అంటే ఒక అగ్రిమెంట్ అనేది జరిగిందన్నమాట వాళ్ళ మధ్య. సో అది మ్యారేజ్ అయినా అవ్వచ్చు, లేదా ఎవరైనా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో అక్కడ అక్కడి నుంచి బయటపడడానికి ఆలోచిస్తున్నారు. ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో అనేది ఉన్నారన్నమాట. థర్డ్ పర్సన్కి ఒక గట్టిగా ఒక మాట అనేది ఇచ్చి ఇచ్చిండారు. సో అందులోంచి బయటపడలేకపోతున్నారు. వాళ్ళు వెళ్ళమన్నా ఉండమన్నా ఆలోచిస్తున్నారు. థర్డ్ పర్సన్తో ఆ థర్డ్ పర్సన్ అదర్ పర్సన్తో హ్యాపీగా ఉంటున్నా కానీ నేను మోసపోయాను అని బాధపడుతున్నారే తప్ప అక్కడి నుంచి బయటపడడానికి ఆ ఆలోచిస్తున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇటా అటా, ఇటు మీ సైడా అటు సైడా అర్థం కావట్లేదు. కానీ ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని అన్ని విధాలుగా ఆ మానసికంగా శారీరకంగా ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఎన్ని ఇబ్బందులు పెట్టినా మీరు వాళ్ళ కోపాన్ని కావచ్చు, ఆవేశాన్ని కావచ్చు, మీరు ఒక కామ్గా పీస్ఫుల్గా దాన్ని ఆ శాంతపరిచేవాళ్ళు. సో అంతటి కోపావేశాలు కూడా ఇప్పుడు ఎలా ఉన్నారు అంటే థర్డ్ పార్టీ దగ్గర ఒక పిల్లిలా ఉన్నారు. ఇక్కడ ఇక్కడ పులిలా ఉన్న వాళ్ళు అక్కడ పిల్లిలా ఉన్నారు. ఎందుకంటే అది నచ్చి వెళ్ళారు కాబట్టి, అక్కడ నచ్చి వెళ్ళారు కాబట్టి అక్కడ పిల్లిలా ఉన్నారన్నమాట. అన్నీ దిగాయి, అన్నీ దిగిపోయాయి, కానీ చెప్పుకోలేరు. ఎందుకంటే మనసు అనేది, మనస్సాక్షి అనేది ఒప్పుకోదు. సో ఇలా ఉన్నారు. మీ పట్ల ఆలోచనలైతే ఇలా ఉన్నాయి, వాళ్ళ పట్ల ఆలోచనలైతే వాళ్ళు చేస్తున్నది వీళ్ళకి నచ్చట్లేదు.
వాళ్ళుంటున్న విధానము వీళ్ళకి నచ్చట్లేదు. వీళ్ళకి కమిట్మెంట్ ఇచ్చి వేరే వాళ్ళకి కనెక్ట్ అవ్వడం జరిగింది. సో ఏ ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో ఒక స్ట్రక్ పొజిషన్లో ఉన్నారన్నమాట అక్కడ. కానీ మీ దగ్గర ఇవన్నీ చెప్పుకుంటే ఒక మీరు మీరు ఎలా చూస్తారో అంటే ఒక చీడ పురుగులా చూస్తారు అనే భయం కూడా ఉంది. అందుకనే ఒక స్ట్రక్ పొజిషన్ లో ఉన్నారన్నమాట. ఇవన్నీ చెప్పుకుంటే చీప్ అవుతారు కదా. మీరు అడుగుతారు, ముందు తెలియలేదా, వెళ్ళినప్పుడు తెలియలేదా అని మీరు అడుగుతారు, మీరు ప్రశ్నిస్తారు. ఆల్రెడీ కొంతమంది ప్రశ్నిస్తున్నారు కూడా, కానీ సమాధానాలు ఉండదు. సైలెంట్ గా ఉంటారు. మీరు చెప్తున్న మాటలు వింటారు, కామ్గా వింటారు. ఒకవేళ మీరు కలిసి ఉంటే ఒక కామ్గా వినడం అయితే జరుగుతుందన్నమాట. ఎందుకంటే అక్కడ తప్పు ఉంది కాబట్టి, మీది జెన్యూన్ కాబట్టి, మీదొక జెన్యూన్. కానీ ఇక్కడ నోరు తెరవడానికైతే లేదు, ఎందుకంటే అటు సైడ్ ఫస్ట్ తప్పు జరిగింది కాబట్టి ఇలా ఉందన్నమాట. మీ సైడ్ ఆలోచనలు అటు సైడ్ ఆలోచనలు అనేది ఇలా ఉంది. థర్డ్ పర్సన్ దగ్గర ఏమంత హ్యాపీగా లేరు, పరిస్థితి బాగాలేదు, నెగటివ్ నెగటివ్ నెగటివ్. మీ దగ్గర ఇప్పుడు వాళ్ళ మనసులో ఏముంది, మీ దగ్గర ఒక అన్ని పాజిటివ్, ఇక్కడైతే పాజిటివ్ వచ్చిందన్నమాట మీ గురించి ఆలోచనలు. నిన్న కూడా సేమ్ ఇదే వచ్చింది. సో రిలేషన్ కావాలి, నిలబెట్టుకోవాలి, సక్సెస్ చేసుకోవాలి అని ఇప్పుడు అనుకుంటున్నారు, ముందు అనుకోలేదు కదా, ఇప్పుడు అనుకుంటున్నారు. మీతో న్యూ బిగినింగ్ చేయాలి, కొత్తగా ప్రేమ చిగురించాలి, ముందు కంటే హ్యాపీగా ఉండాలి, సో ఎలాగైనా ఈ రిలేషన్ సక్సెస్ చేయాలి, హ్యాపీ ఫ్యామిలీ కావాలి, ఇలా ఉన్నారన్నమాట. సో ఇది ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయిందో నాకు అనేది తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఓకేనండి, నేను మరో రీడింగ్తో మీ ముందు ఉంటాను. ఓకే అండి, బాయ్.